వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారానికి ప్రాధాన్యత ఉంటుంది. నవగ్రహాలు ద్వాదశ రాసులలో సంచరిస్తూ అన్ని రాసులవారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అనేక యోగాలను ఏర్పరుస్తాయి. ఏప్రిల్ 2025లో చంద్రుడు కుజుడు కలిసి గజలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ గజలక్ష్మి రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి ధన లాభం కలుగుతుంది. దీంతో అదృష్టం కలిసి వచ్చే ఆ రాసుల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. గజలక్ష్మి రాజయోగం వల్ల మేషరాశి, కన్యారాశి, మిథున రాశి, వృషభ రాశి జాతకులు అదృష్టవంతులుగా మారుతున్నారు. మేషరాశివారికి ఏప్రిల్ నెలలో ఏర్పడిన గజలక్ష్మి రాజయోగం కారణంగా శుభాలు చేకూరనున్నాయి. వీరికి ఈ సమయంలో ధనలాభం కలుగుతుంది. ఉద్యోగాలు చేసే వారికి పురోగతి ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఇది అన్ని విధాలుగా మేషరాశి వారికి అదృష్ట సమయం. కన్యారాశి వారికి ఏప్రిల్ నెలలో ఏర్పడిన గజలక్ష్మి రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఈ సమయంలో పరిష్కారమవుతాయి. ఈ సమయంలో కన్యారాశివారికి సంపదలు వస్తాయి. కెరీర్లో పురోగతి ఉంటుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా వృషభరాశి జాతకులు సానుకూల ఫలితాలను చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. ఉద్యోగులు ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశముంది. కెరీర్లో పురోగతి సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. గజలక్ష్మి రాజయోగం మిథున రాశి జాతకులను అదృష్ట జాతకులుగా మారుస్తుంది. గజలక్ష్మి రాజయోగంతో మిథున రాశి జాతకులు ఏ పని చేసినా మంచే జరుగుతుంది. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగస్తులకు కూడా సానుకూల సమయం. ఆదాయ మార్గాలు పెరిగే డబ్బు సంపాదనకు మార్గం సుగమం అవుతుంది.